ये जो गुंडागर्दी कर रहे हैं ना बजरंग दल के लोग, इन लोगों को तो सबसे पहले बंद करो। ये बहुत हो गया। क्या हम इनके जवाब नहीं दे सकते? दे सकते, पर हमको ये सिखाया नहीं गया है। नहीं तो इनके मार के बदले हम मारेंगे अब सीधा, यही करेंगे तभी होगा। हमको बोले 3 दिन बाद न्याय मिलेगा, हम 3 दिन बाद देखते हैं न्याय मिलता है या नहीं, नहीं तो फिर हम ही करेंगे अपना जो भी करना है।
ప్రైజ్ లార్డ్. దయగల ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో రోజు రోజుకి క్రైస్తవులకు అదేవిధంగా బజరంగ్ దళ్ మధ్యలో ఒక వివాదం అనేది పెరుగుతా ఉంది.
फाड़ा, एक बहन का कपड़ा फाड़ा है, इनके छाती पे एक का बाल खींचा।
जो दूसरा पक्ष है व्यक्तिगत तौर पे आपका ही नाम ले रहा था और उनका कहना है कि आपने कुछ महिलाओं से, उन लोग कैमरे में भी बोले ये बात कि कुछ महिलाओं से आपने गाली गलौज की और एक महिला है जिसका कपड़ा या हाथ के पास से फटा हुआ है। उनका कहना है कि आपके तरफ से ऐसा हुआ।
ये उनका कहना है ना।
हाँ, उनका।
लेकिन वहाँ पर तो जो देख रहे हैं इतने लोग हैं, सच्चाई को जो जान रहे हैं, अब वो झूठ बोलकर अपना बचाव करना चाहते हैं तो उनको तो झूठ बोलने की जरूरत नहीं, उनको तो पूरा छूट मिला हुआ है।
ఈ వివాదం ఎంత పెద్ద పెరిగిపోతుంది అని అంటే భీమ్ ఆర్మీ కూడా దీంట్లో ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. ఈ రోజు ఎమ్మెల్యే కూడా ఆ ర్యాలీలో దిగారు.
धर्म के बारे में बहुत साफ है, धर्म सभी का व्यक्तिगत विषय है और वो व्यक्तिगत विषय उस व्यक्ति का अधिकार है। अगर उसके व्यक्तिगत विषय में कोई हस्तक्षेप करता है, कोई भी हस्तक्षेप करता है, कोई दल, कोई राजनीति, तो हम उसके खिलाफ है।
सबको अपना अधिकार है चुनने का, वो ठीक है।
तो फिर वो गलत है कहने वाले कौन लोग हैं?
नहीं, जो प्रलोभन देके किया जाता है वो आरोप लगते हैं ना।
प्रलोभन देने का कहीं पर कोई प्रूफ आज तक कर पाया क्या? के ऊपर लगातार हिंसा हो रहा है छत्तीसगढ़ प्रदेश में।
అయితే దీనికన్నా ముందు ఏం జరిగిందో నేను ఒక వీడియో మీకు చూపెట్టాను. ఇక్కడ క్రైస్తవుల మధ్యలో అదే విధంగా బజరంగ్ దళ్ మధ్యలో జరిగిన ఒక గొడవ. ఈ గొడవ ఏంటిదంటే, చర్చ్ నడుస్తున్న సమయంలో అక్కడ ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అంట. ఈ ఇన్ఫర్మేషన్లో ఏమైందంటే ఇక్కడ మత మార్పిడి జరుగుతుందని బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి, ఒకవైపు పోలీస్ స్టేషన్లో వీళ్ళున్నారు, మరోవైపు చర్చ్ ముందు ధర్నా చేస్తున్నారు. ఈ లోపల బాగా గుర్తుపెట్టుకోండి, ఈ లోపల జాన్ అనే ఒక వ్యక్తి ఆయన చర్చి లోపలికి వెళ్తున్న సమయంలో, ఈ జాన్ అనే వ్యక్తిని నేను పదే పదే ఎందుకు చెప్తున్నానో మీకు తర్వాత తెలుస్తుంది. ఈ జాన్ అనే వ్యక్తి చర్చ్ లోపల ఎంటర్ అవుతున్న సమయంలో ఒక వ్యక్తి వెనకలికి వెళ్ళి వచ్చి అతని షర్ట్ని లాగుతున్నాడు. అదేవిధంగా తన కాలర్ పట్టుకొని ఒక చైన్ని లాగడం జరిగింది. వాస్తవంగా చైన్ కొట్టేశాడు. ఓకే, ఈ కోపంతో అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, ఒక సమూహానికి సంబంధించిన వాళ్ళు ఉన్నా కూడా ఆ వ్యక్తి బ్యాక్ సైడ్ నుంచి వచ్చి కొట్టడం జరిగింది. అతను ఎవరో, అతని పేరు కూడా నేను మీకు తర్వాత చెప్తాను. అయితే ఎప్పుడైతే నేను కొట్టాడో ఇతను కూడా ఒక చేయి లేపడం జరిగింది. దీంతో జనాలు అందరూ వచ్చేసి అతన్ని చితక బాధేశారు. అందులో ఈ జాన్కి సంబంధించిన వాళ్ళ మామగారు ఎవరైతే ఉన్నారో, దేశం కోసం పనిచేసిన ఒక ఆర్మీ జవాన్, అతన్ని బట్టలు ఊడదీసి చితక బాధేశారండి. ఆయన చెప్తున్న మాట ఏంటిది అంటే, నేను ఆర్మీలోకి వెళ్ళి రిటైర్ అయిపోయినాను కాబట్టి నా పర్సనాలిటీ, నా ఎక్సర్సైజ్, నా ట్రైనింగ్ ఆ విధంగా ఉంది కాబట్టి ఈ దెబ్బలన్నీ భరించాను, నన్ను చంపాలనే ప్రోగ్రామ్తోనే నన్ను కొట్టారు అని ఇతను తన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ లోపల ఈ మతోన్మాద మహిళ జ్యోతి శర్మ ఈమె ఏం చేసింది అని అంటే, ఒక రాడ్ తీసుకొని కొట్టడానికి వెళ్ళింది. నేను వీడియోస్ మొత్తం మీకు చూపెడతా ఉంటాను. రాడ్ తీసుకొని కొట్టడానికి వెళ్తుంది. మళ్ళీ ఆ రాడ్ ఎవరి దగ్గర నుంచి తీసుకుంది తెలుసా? పోలీస్ వాళ్ళ దగ్గర లాక్కొని పోతా ఉంటే పోలీస్ వాళ్ళు కూడా ఏం చేయకుండా ఆమెను ఆపనికి ట్రై చేస్తున్నారు. అసలు పోలీస్ చేతుల్లోకి వెళ్ళి ఒక ఆయుధం తీసుకుంటే ఎంత పెద్ద క్రైమ్ అండి. వాళ్ళ దగ్గర ఒక కర్రే కానీ అని ముట్టుకుంటే ఎంత క్రైమ్ అండి ఇది. కానీ ఇలాంటి వాళ్ళకు క్రైమ్ అనేది లేదు, ఇలాంటి వాళ్ళకు చట్టం అనేది లేదు. ఆమె వెళ్ళి ఏం చేసిందంటే అక్కడ వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది. జాన్ అనే వ్యక్తి మీద కొట్టడానికి వెళ్ళింది. జాన్ అనే వ్యక్తి ఎవరు అంటే, ఒకప్పుడు తన గతంలో ఆయన మీద ఒక కేసు ఉందంట, అది మర్డర్ కేసు అంట. దాని తర్వాత అది జ్యుడిషియరీలో నడుస్తుంది, దానిపైన ఒక పెద్ద హంగామా నడుస్తుంది, అదంతా క్లియర్ అయిపోయింది. పోలీస్ వాళ్ళు చూస్తున్నారు, జ్యుడిషియరీ వాళ్ళు చూస్తున్నారు. అది ఆల్రెడీ కేసు నడుస్తుంది కాబట్టి దానిపైన ఇప్పుడు జ్యుడిషియరీ యాక్షన్ తీసుకుంటున్నారు. ఇప్పుడైనా యేసుక్రీస్తులో మంచిగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు తన జీవితాన్ని మార్చుకొని బ్రతుకుతున్నాడు. ఓకే, అయితే ఇప్పుడు ఈ జ్యోతి శర్మ చేసిన డ్రామా ఏంటిదో నేను బాగా చెప్తాను. ఈ మహిళ చూడండి ఒకసారి. ఇక్కడ ఈ మహిళ ఏమంటుందంటే, జాన్ అనే వ్యక్తి అంట ఆమెకి ఇక్కడ నుంచి డ్రెస్ చింపేశారు అని తను చెప్తుంది. సీసీటీవీ ఫుటేజ్లో ఎక్కడ కూడా కనిపిస్తలేదు, కానీ వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆమెకు ఎవ్వరు డ్రెస్ చింపలేదు అని ఆధారాలు 100% ఉన్నాయని చెప్తున్నారు. అయితే మీరు ఒకసారి ఈ వీడియో క్లియర్గా చూస్తే, జాన్ని కొడుతున్న సమయంలో, జాన్ చర్చ్ దగ్గర ఉన్న సమయంలో అక్కడ ఈ మహిళ కనిపించదు. జాన్ని కొడుతున్న సమయంలో ఈ మహిళ మీకు కనిపించదు. జాన్ని లాక్కుంటా పోలీసు వాళ్ళు జీప్లో ఎక్కిస్తున్న సమయంలో కూడా ఈ మహిళ కనిపించదు. కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆమె డ్రెస్ చినిగిందని ఆమె ఒక అలిగేషన్ అనేది వేయడం జరిగింది. ఒక క్రైస్తవ సమాజానికి సంబంధించిన వాళ్ళు ఏమంటున్నారంటే, క్రిస్టియన్స్కి సంబంధించిన వాళ్ళు చెప్తున్న మాట ఏంటిదంటే, ఇదంతా ఆమెనే చేసుకుంది, మా దగ్గర 100% ప్రూఫ్ ఉన్నాయి, మేము చూపెడతామని వాళ్ళు అంటున్నారు. వీళ్ళేమంటున్నారంటే, ఈ మహిళను ఈ విధంగా చేయడం అనేది ఇది చాలా అవమానకరము, మేము దీన్ని ఊరుకోము, మా సిస్టర్ పైన, మా సహోదరి పైన ఈ విధంగా వీళ్ళు చేయలేపుతున్నారు, మేము దీన్ని భరించము అని చెప్తున్నారు. ఈ విధంగా గొడవైన తర్వాత ఈ జ్యోతి శర్మ చేసే అరాచకము, ఈ జ్యోతి శర్మ పైగా ఈ రతన్ యాదవ్ అనేవాడు, వీళ్ళిద్దరు చేస్తున్న అరాచకానికి భీమ్ ఆర్మీ చూస్తూ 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 ఇంకా సహించకుండా ఇంకా రోడ్డు పైన ధర్నా ప్రదర్శనానికి దిగారు. చాలా చాలా అగ్రెసివ్ గా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. అసలు ఏం జరిగిందో నేను మీకు క్లియర్ గా ఈ వీడియో ద్వారా మీకు నా పక్కన స్క్రీన్ పైన మీకు కంటిన్యూగా చూపెడతా ఉన్నాను. మీకు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ మీకు స్క్రీన్ పైన అది ప్లే అవుతానే ఉంటుంది. అయితే ఈ భీమ్ ఆర్మీ వచ్చిన తర్వాత ఈ రోజు ఎమ్మెల్యే కూడా దిగారండి. ఇంతకీ ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? ఈ విధంగానే ఒక బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళు క్రైస్తవుల పైన లేనిపోని అలిగేషన్ వేస్తూ ఎప్పటి నుంచి అయితే ఈ దుర్గులో నన్స్ వివాదం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో జ్యోతి శర్మ క్లియర్ గా బుక్ అయిపోయింది. ఆమె క్లియర్ గా బుక్ అయిపోయింది. ఇప్పుడు జ్యోతి శర్మ ఆ మహిళ ఎవరైతే ముగ్గురు అమ్మాయిలను కొట్టిందో ఆ సీసీటీవీ ఫుటేజ్ అనేది లేదు అక్కడ. ఎందుకు లేదు నేను దాని గురించి కూడా చెప్తాను.
ये सीसीटीवी फुटेज दुर्ग के रेलवे पुलिस चौकी से मिलने चाहिए थे। महिला आयोग इन्हें मांग मांग कर थक गया, लेकिन रेलवे पुलिस चुप्पी साधे बैठी है।
The lens అనే ఒక న్యూస్ ఛానల్, బాగా వినండి ఈ మాట, the lens అనే ఒక న్యూస్ ఛానల్ ఎందుకు సీసీటీవీ ఫుటేజ్ ఇస్తలేదు అని, ఎందుకు సీసీటీవీ ఫుటేజ్ రైల్వేకి సంబంధించిన వాళ్ళు, రైల్వే స్టేషన్కి సంబంధించిన పోలీస్ వాళ్ళు చూపెడతలేరు అని చెప్పడానికి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్తున్న మాట ఆశ్చర్యపోయేలాగా ఉంది. ఏంటిదంటే వివాదం కాకముందు అక్కడ సీసీ కెమెరాస్ ఉండే అంట, వివాదం అయిన తర్వాత ఏదో మరి వాళ్ళకి ఏం ప్రొటెక్షన్ దేవునికి ఎరక, కానీ అక్కడ ఆ సీసీ కెమెరాస్ అనేది తీసి పడేశారంట.
The lens सबसे पहले जा पहुंचा दुर्ग रेलवे स्टेशन और देखने की कोशिश की कि आखिर सीसीटीवी फुटेज देने में इतनी देरी क्यों। The lens ने पड़ताल में देखा कि कमरे में तो क्या, चौकी के बाहर भी सीसीटीवी नहीं है, जबकि वहां से हर रोज गुजरने वाले लोगों से हमने बात की और इस बारे में पूछा तो ये दिलचस्प बात पता चली कि चौकी के बाहर पहले सीसीटीवी जरूर लगा था, लेकिन इस घटना के होने के बाद इसे जरूर हटा लिया गया।
దీని తర్వాత రైల్వే స్టేషన్ లో పేరుకి సీసీ కెమెరాస్ ఉన్నాయి కానీ ఏ సీసీ కెమెరాస్ కూడా పనిచేస్తలేదంట. పబ్లిక్ రోజుకి రెగ్యులర్ గా వెళ్ళి వచ్చే ప్రాంతంలో సీసీ కెమెరా లేకపోవడం అనేది ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. పైగా ఇది ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ కి కూడా ఒక విధంగా చెప్పాలంటే one of the failure thing ఇది. నెక్స్ట్, సీసీ కెమెరా గొడవ కాకముందు ఉన్నప్పుడు గొడవ అయిన తర్వాత ఎందుకు లేదు అనే పాయింట్ కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఇది. ఉమెన్ కమిషన్ కి సంబంధించిన వాళ్ళు సీసీ కెమెరా ఫుటేజ్ మీదనే ఆధారపడి ఉంది మొత్తం ఈ కేసు అంతా అని చెప్తున్న సమయంలో కూడా ఇటు రైల్వే సంబంధించిన వాళ్ళు ఒక్క ఫుటేజ్ కూడా ఇవ్వటం లేదు. సో ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ కనిపిస్తుంది మనకు, ఒక డిఫరెంట్ గా వీళ్ళు తీసుకోపోతున్నారు అనేది మనకు క్లియర్ గా అర్థమైపోయింది. ప్రస్తుతానికి జ్యోతి శర్మ ఎవరైతే ఉందో ఈ మహిళ అనేది ఒక కంప్లీట్ గా ఒక వివాదాస్పదంగానే ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళ మీద చెయ్యి లేపడము, ఎవరిని పడితే వాళ్ళని కొట్టడము. అయితే ఆ రాడ్ తీసుకొని పోయి కొట్టడానికి వెళ్తున్న సమయంలో కొందరు అడిగారంట, అంటే ఒక న్యూస్ రిపోర్టర్ వచ్చి చెప్తున్నారంట, మీరు రాడ్ పట్టుకొని పోవడం ఏంటిది అని అంటే, నా చేతిలో రాడ్ ఉంది, AK-47 ఉంటే అప్పుడు బాగుంటుండే అని అంటుంది ఈమె.
तलवार लेकर क्यों दौड़ रही थी आप?
अरे मैं तो AK-47 लेके दौड़ रही थी।
అంటే ఈమె చేతుల్లో AK-47 ఉంటే బాగుంటుంది. ఒక మహిళ ఆలోచించండి మీరు, ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది ఎంత బాధాకరంగా అనిపిస్తుంది మీరే ఆలోచించండి. జ్యోతి శర్మ మీద మాకేమో పగలేదు లేకపోతే లేదు, కానీ ఆమె చేస్తున్న పని ఎంత వివాదాస్పదంగా కనిపిస్తుందో మీరు అర్థం చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా జరుగుతున్న ప్రతి ఇన్సిడెంట్ మీకు చూపెడతా ఉన్నాను. రేపు రాబోయే వీడియో ఇంకా దారుణంగా ఉంటుందండి. ఎందుకు అనంటే వీడియోనే ఆ విధంగా ఉంది కాబట్టి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీరేమంటారో మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఏ మహిళ అయితే తన డ్రెస్ని చింపేశారు అని ఆరోపణ వేస్తుందో ఆ ఆరోపణ కూడా ఎంత ఫేక్ అనేది వాళ్ళ దగ్గర ప్రూఫ్ కూడా ఉన్నాయని వాళ్ళు చూపెడుతున్నారు. దీని గురించి మీరేమంటారో మాకు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. జాన్ అనే వ్యక్తిని ఏ విధంగా అయితే వీళ్ళు కొట్టారో, వాళ్ళ మామను ఎంత చిత్త కొట్టేశారో అని మీకు క్లియర్గా నేను వీడియో ద్వారా మీకు చూపెట్టాను. మీ అభిప్రాయము, మీ కమెంట్స్, మీ సపోర్ట్, అదేవిధంగా వీలైనంత వరకు ఈ వీడియో షేర్ చేయండి. God bless you all. Have a great day.
अरे मैं तो AK-47 लेके दौड़ रही थी कि अंधों को तलवार दिखा, आंख को अच्छे से देखिए।
सुनबे जॉन और सुनबे अरुण पन्नालाल, तू घंटा हम लोग का कुछ नहीं उखाड़ पाएगा। 15 मिनट में बेटा साफ हो जाएगा। 2 मिनट का पिक्चर में अभी तो भागा है।
हिंदू जागरण मंच, अन्य हिंदू संगठन मिल के इसका कड़ा विरोध करेंगे और निश्चित रूप से कानून व्यवस्था बिगड़ेगी, पूरी संभावना है।
पहले मारपीट गाली गलौज आप लोगों ने किया, माहौल आप लोग खराब करते हैं और आप लोगों के ऊपर मॉब लिंचिंग जो है बजरंग दल के ऊपर लगना चाहिए।
कि।